హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఏం చేస్తున్నారు? టైం వచ్చేసి 9 అయితే అవుతుంది. ఇప్పుడైతే నేనైతే ఉప్మా అయితే చేస్తున్నాను. ఇప్పుడే పనులన్నీ అయితే అయ్యాయి. ఉప్మా అయితే చేస్తున్నాను. అక్కడైతే నూక అయితే వేపుతున్నాను. ఇక్కడ వచ్చేసి ఉప్మాకైతే అన్నీ రెడీ చేసి అయితే పెట్టాను. ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, అల్లం, నెక్స్ట్ ఆవాలు, జీలకర్ర, శనగపప్పు అన్నీ అయితే పెట్టాను. ఇప్పుడైతే నూక అయితే బాగా వేగిన తర్వాత పక్కకైతే తీస్తాను. పక్కకైతే తీసిన తర్వాత అప్పుడైతే ఆనియన్స్ అన్నీ అయితే నేనైతే ఫ్రై చేస్తాను. అందరికీ ఉప్మా వచ్చిందో తెలిసిందే కదా, కానీ వీడియో అయితే షూట్ చేయలేనేసి వీడియో అయితే షూట్ చేస్తున్నాను. వీడియోస్ అయితే పెట్టడం అయితే అవ్వట్లేదు. చూద్దాం, ఇక నుంచి మ్యాక్సిమం ట్రై చేస్తాను వీడియోస్ వచ్చినట్టు. డైలీ అయితే పోస్ట్ అయితే చేసేదాన్ని. ఇప్పుడైతే వీడియోస్ అయితే తీయట్లేదు ఏమీను. ఇక నుంచి అయితే వీడియోస్ అయితే తీద్దాం అనుకుంటున్నాను. డైలీ అయితే, డైలీ కాకపోయినా రోజు తప్పించి రోజైనా వీడియో అయితే పోస్ట్ చేయాలి. ఉప్మాకి ఎంత బాగా అయితే నూక వేగుతుందో అంత బాగుంటుందండి ఉప్మా అయితే. నిన్నైతే ఇడ్లీకి అయితే రుబ్బాను. ఇడ్లీ రుబ్బు అయితే కొంచెం ఉంది ఫ్రిడ్జ్లోని, అదైతే అట్టు అయితే వేయాలి. కొంచెం రుబ్బు అయితే ఉంది. చూద్దాం, ఎవరైతే తింటే అదైతే వేసేస్తాను. ఇంకేంటి ఫ్రెండ్స్, అందరూ ఏం చేస్తున్నారు? కొత్తగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ అయితే చేయండి. వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే కొంచెం ఆ వీడియో అనేది రీచ్ అవుతుంది కొంతమందికి. చూడండి, వీడియోస్ అయితే మంచి వీడియోస్ చేద్దాం అనుకుంటున్నాను, కానీ టైం అయితే కుదరట్లేదు. చూద్దాం, ఇక్కడి నుంచి డైలీ వ్లాగ్సే వస్తాయి మన ఛానల్లో అయితే.
మార్నింగ్ నుంచి నైట్ వరకు డైలీ రొటీన్ వ్లాగ్ అనమాట. ఈరోజు వచ్చేసి నేను ఉప్మా అయితే చేస్తున్నాను. వీడియో అయితే షూట్ చేసి అడుగైతే ఇలా చేశానమాట. నూక బాగానే ఉంది, చిన్నది. ఇదిగోండి చూసారా, హై ఫ్లేమ్లో పెట్టేశాను, ఇలా అయిందనమాట. అలా ఉంటుంది. ఇప్పుడైతే దాన్ని అయితే నీట్గా క్లీన్ చేసి కడిగేసి మళ్ళీ అయితే పొయ్యి మీద పెడతాను. పెట్టేసావు అయితే అన్నీ అయితే వేపాలి ఇప్పుడు. ఇదిగోండి మళ్ళీ స్టవ్ అయితే ఆన్ చేసుకొని కళాయిలో ఆయిల్ అయితే వేసేసాను. మళ్ళీ మీకు చూపించడానికి మళ్ళీ వేస్తున్నాను. అదైతే బాగా అయితే శుభ్రంగా నీట్గా అయితే తోమేసాను. మళ్ళీ మాడు వాసన ఎక్కడ వస్తుందేమో అనేసి. ఇప్పుడైతే ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ అయితే వేసేస్తాను, కలిపి వేసేస్తాను. అట్లా ఉంటుంది మనతో. మళ్ళీ హై ఫ్లేమ్లో అయితే పెట్టాను. దగ్గరుండి ఇప్పుడు బాగా దీన్ని ఫ్రై చేయకపోయాను అనుకోండి, ఆ నోగులాగా ఇది కూడా ఉంటుంది అన్నమాట. అందుకే వంట చేసినప్పుడు ఎప్పుడు నేను పక్కనే ఉంటాను. చాలామంది వేరే వేరే పనులు చూసుకుంటారు. నేనైతే ఆ పనులన్నీ చేసేస్తాను ముందు, లేదంటే వంట చేసిన తర్వాతైనా పనులన్నీ చేస్తాను అదనమాట. లేకపోతే మరి సరిగ్గా రాదు. ఇలా అయితే బాగా వస్తుంది అనమాట. యాక్చువల్లీ చెప్పాలంటే నేను వంటలు అయితే చాలా బాగా చేస్తానండి. నేను అనుకోవడం కాదు, ఇంట్లో అందరూ అదే అంటారు, చాలా బాగుంటుంది. ఇంకేంటి ఫ్రెండ్స్, ఇప్పుడు అది ఉప్మా అయిపోయిన తర్వాత అయితే అందరికీ అయితే వేసి ఇచ్చేస్తాను, తినేస్తారు. మళ్ళీ నేను వంట అయితే స్టార్ట్ చేసుకోవాలి. ఇంకేంటండి చూడండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోకండి, ప్లీజ్ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసి ఒక్క లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇది నా రిక్వెస్ట్ అనమాట.
మరి కొంచెం ఆయిల్ అయితే వేస్తాను. నాకు ఏ కర్రీలోనైనా ఆయిల్ అయితే నేను బాగా ఎక్కువ వేసేస్తానండి. నాకు ఆయిల్ ఎక్కువైపోతే నాకు అస్సలు వండినట్టు అనిపించదు. ఎక్కువ ఆయిల్ వేస్తే నాకు బాగుంటుంది. అందుకే నేను నా వంటలన్నీ అంత టేస్ట్ వస్తుంది అనుకుంటున్నాను నేను. నేను ఆయిల్ తక్కువ వేస్తే ఏమో నాకు అసలు వండబుద్ధి వేయదు. ఇలా అయితేనే నాకు ఇష్టం. ఆయిల్ ఎక్కువ తినకూడదు అంటారు కానీ ఏమో మరి నాకు ఇలా అయితేనే ఇష్టం. అదనమాట. ఇప్పుడు అవైతే వేగుతున్నాయి. పనులు అయితే అన్నీ అయితే చేసేసాను. ఉప్మా అయితే వేసి అందరికీ ఇచ్చిన తర్వాత వంట చేసి, అదే అన్నం రైస్ వండేసి, కూర ఇంకా ఏమంటానో తెలీదు. బంగాళదుంప చిక్కుడుకాయో ఏదో తెస్తారు, వండాలి. ఈరోజు మంగళవారం కదా, నేనైతే నాన్ వెజ్ అయితే తిన్ను. ఆనియన్స్ అయితే ఫ్రై అయితే అయిపోయాయి. ఇప్పుడు అయితే ఇందులో వాటర్ అయితే వేసేద్దాం. ఉప్మాకి ఎంత బాగా ఫ్రై చేస్తే అంత బాగుంటుంది కదా. మరీ ఎక్కువ కాదు, మరి ఎక్కువ అవంతా మాడినా కూడా బాగోదు. కొంచెం ఇదిగోండి ఇలా ఇలా అయితే తినేటప్పుడు మనకి అంత పర్ఫెక్ట్గా ఉంటుంది, బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఓకే, ఇది ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఇందులో వాటర్ వేసేద్దాం. వాటర్ వేసిన తర్వాత చూపిస్తా. ఓకే, వాటర్ అయితే వేసేసాను. నేనైతే ఉప్మా అయితే పొడి పొడిగా చేస్తాను. చాలామంది ముద్దగా చేస్తారు, నాకు అలా నచ్చదు. పొడి పొడిగా చేస్తారనమాట, నాకు అలా అయితేనే ఇష్టం. ఇందులో అయితే తగినంత సాల్ట్ అయితే వేసేద్దాం.
ఓకే, ఇది మూత పెట్టేసి అది మరిగినంత వరకు ఉంచుదాం. మరిగిన తర్వాత నూక అయితే వేసేద్దాం ఫ్రెండ్స్. వాటర్ అయితే మరుగుతుంది. ఈ లోపు ఇలా అయితే వచ్చాను నేను. చూద్దాం ఎంతవరకు అయిందో. ఇదండి, ఇంకా అయితే మరగలేదు. సాల్ట్ సరిపోయిందో లేదో అయితే చూసి మళ్ళీ అయితే కొద్దిగా అయితే వేసేసాను. కొంచెం తగ్గినా బాగోదు కదా. ఓకేనండి, వాటర్ అయితే మరిగిపోయింది. ఇప్పుడు నూక అయితే వేసేద్దాం. ఓకే, ఇదిగోండి. మళ్ళీ చూపిస్తాను. ఓకేనండి, ఉప్మా అయితే అయిపోయింది, రెడీ అయింది. ఇప్పుడైతే ఉప్మా దించే ముందు కొద్దిగా ఆయిల్ అయితే వేద్దాం. ఇలా దించే ముందు ఆయిల్ వేస్తే టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఉప్మా అయితే అయిపోయింది, చూసారు కదా. ఇదండి ఈ రోజు వీడియో. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఒక్క లైక్ అయితే చేయండి. మీరు ఒక లైక్ చేస్తే ఇంకొంచెం రీచ్ అయితే పెరుగుతుంది వీడియోస్కి అనమాట. ఇదండి ఈ రోజు వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye friends.